హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's kitchen. ఈరోజు ఈ వీడియోలో నోరూరించే సేమియా సగ్గుబియ్యం పాయసం చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. రండి చూసేద్దాం. ఈ పాయసం పండుగలకి, పిల్లల బర్త్డేస్కి చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు. అలాగే సమ్మర్లో సగ్గుబియ్యంతో చేసినవి తింటే ఒంటికి చలవ చేస్తుంది, చాలా మంచిది. సేమియా సగ్గుబియ్యం పాయసం చేసుకోవడానికి ఏమేం కావాలో ఒకసారి చూద్దాం. ఇక్కడ నేను ఒక కప్పు సేమియా, హాఫ్ కప్పు సగ్గుబియ్యం, ముప్పావు కప్పు చక్కెర తీసుకుంటున్నాను. స్వీట్ కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు చక్కెర తీసుకోవచ్చు. అలాగే 3 స్పూన్స్ నెయ్యి, 2 స్పూన్స్ బాదం, 2 స్పూన్స్ జీడిపప్పు, 1 స్పూన్ ద్రాక్ష, కాసి చల్లార్చుకున్న పాలు 3 కప్స్ తీసుకుంటున్నాను. సగ్గుబియ్యం ఒక బౌల్లోకి వేసుకొని వాటర్ వేసుకొని రెండుసార్లు బాగా కడుక్కొని మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని 30 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ద్రాక్ష వేసుకొని చిన్న మంట పైన గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కకు తీసుకొని ఇందులోనే సేమియా వేసుకొని చిన్న మంట పైన మాడిపోకుండా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో సేమియా తీసుకున్న కప్పుతో 2 కప్స్ వాటర్ వేసుకొని వాటర్ కొద్దిగా వేడైన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఇలా 70% ఉడికిన తర్వాత కాచి చల్లార్చుకున్న పాలు 3 కప్స్ వేసుకోవాలి. పాలు నేను ముందే కొలిసి పెట్టుకున్నానండి. ఒక కప్పు సేమియాకు 3 కప్స్ పాలు వేసుకొని కలుపుకోవాలి. పాలు 3-4 నిమిషాలు ఇలా మరిగిన తర్వాత సేమియా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. సేమియా ఇలా ఉడికితే సరిపోతుంది. మరీ మెత్తగా ఉడికితే పాయసం తొందరగా గట్టిగా అయిపోతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత చక్కెర వేసుకొని చక్కెర బాగా కరిగే వరకు 2-3 నిమిషాలు కలుపుకుంటూ ఉండాలి. చక్కెర అంతా ఇలా బాగా కరిగిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్, మిగిలిన నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి.
అంతే అండి, కమ్మ కమ్మటి సేమియా సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. కొద్దిగా చల్లారిన తర్వాత తింటే బాగుంటుంది. చాలా బాగా వచ్చిందండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.